బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని బదిరుల పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న బోగోలు మండలం తెల్లగుంట గ్రామానికి చెందిన కారుణ్య శనివారం అర్ధరాత్రి హాస్టల్ గేటు దూకి వెళ్లిపోయింది. సమాచారం అందుకున్న తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది బుచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాలిక హాస్టల్ గేటు దూకి వెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ సందర్భంగా తల్లి చెంచుకుమారి మాట్లాడుతూ జూలై నెలలో బదిరుల పాఠశాలలో చేర్పించామని, ఆరోగ్యం బాగలేకపోతే అక్టోబర్లో ఇంటికి తీసుకెళ్లామన్నారు. నిన్న శనివారం నాడు మరల పాఠశాలలో చేర్పించామని, అర్ధరాత్రి 12 గంటల సమయంలో పాఠశాల నుంచి వెళ్లిపోయిందని తెలిపారు. అమ్మాయి మూగ అమ్మాయి ఎక్కడైనా కనబడితే బుచ్చి పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని కోరారు.
నా పేరు తిరువిధుల చెంచుకుమారి. మా అమ్మాయి పేరు కారుణ్య, తిరువిధుల కారుణ్య. మేము తెల్లగుంటలో ఉంటాము. నిన్న బోగోలు మండలం. నిన్న సాయంత్రం 5 గంటలప్పుడు తీసుకొచ్చి వదిలిపెట్టాను. 2 నెలల క్రితం. 2 నెలలు నా దగ్గర ఉంచుకున్నాను బాగలేకపోతే. ప్రగతి హాస్టల్లో వదిలిపెట్టాను తీసుకొచ్చి. దానికి వినపడదు, మాటలు రావు. బుచ్చి దగ్గర హాస్టల్లో చేర్చాను. స్కూల్ డేస్ మొదలైనప్పటి నుంచి ఇక్కడ పింఛను తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెడతా ఉంటాను. నిన్న సాయంత్రం 12 గంటలప్పుడు ఫోన్ చేశారు, మీ పాప కనిపించట్లేదు, మీ దగ్గరికి ఏమన్నా వచ్చిందా అని అడిగారు ఫోన్ చేసి. అంతే. మా పాప ఎక్కడ కనిపించినా కానీ బుచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వండి ప్లీజ్. తను ఎక్కడున్నా నాకు చెప్పండి ప్లీజ్.